అండి, మొన్న గాదరి కిషోర్ మాట్లాడిన మాటలు చాలా ఘోరంగా ఎబ్బెట్టుగా, అసలు ఈ రౌడీ బతుకులు ఏదో తెలంగాణ ఉద్యమం అని పేరు చెప్పుకొని ఒకసారి ఎమ్మెల్యే అయితే ఇక ఈ రౌడీ బతుకులు పోవు, చందాలు వసూలు చేసి జనాలను బెదిరించి బార్ షాప్లలో రౌడీజం చేసి ఈ విధంగా సంపాదించిన వాళ్ళు ఇక వీళ్ళ వల్ల పార్టీలు ఏ విధంగా బస్టు పట్టినా మీ అందరికీ తెలుసు. ఇలా టీఆర్ఎస్ పరిస్థితి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందంటే వాళ్ళు ఎవరో కారు వీళ్ళు. అసలు ఏం మాట్లాడాలి, సంస్కారం అంటే ఏంది, ఎవరి గురించి ఎట్లా మాట్లాడాలి, ఏ ఏ విధంగా ప్రవర్తించాలి, కనీస ఇంగిత జ్ఞానం లేని వాళ్ళు. అండ్ మనం ఓడిన అంత ఘోరంగా యాభై వేలతో ఓడినాక కూడా మాట్లాడటం చాలా సిగ్గుచేటు. యాభై వేలు అంటే మామూలు కాదండి, ప్రజలు ఎంత తిరస్కరిస్తారు. ఎందుకంటే అసలు ఈ నియోజకవర్గాల్లో రౌడీజమే. ఆ kcr ఒక పెద్ద మనిషిగా ఏదో ఆయన ముఖం చూసి ఓట్లేస్తారని చేస్తే ఇలా పరిస్థితి ఏమని అంటే ముఖాలు ఎత్తుకోకుండా టీఆర్ఎస్ అంటేనే నేలకు తలకాయేసుకొని పోయే పరిస్థితులు ఎవరు కాదు వీళ్ళ వల్ల. ఇక ఏం మాట్లాడి మన మిత్రులు చాలా మంది మాట్లాడారు, చాలా ఖబర్దార్ అంటున్నాం. ఆ అల్పం గర్వం ఎప్పటికక్కర రాదు, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలని మళ్ళోసారి వార్నింగ్ ఇస్తున్నాం. ఎందుకంటే ఒక పెద్ద మనిషి ఆయన అనలేడు, ఆయన గౌరవించాలి తప్ప ఆయన గురించి మాట్లాడటం చాలా ఘోరం. అది నీకేమైనా మాట్లాడేది ఉంటే తప్పకుండా రా, మేము అందరం ఉన్నాం, నీ బతికేందో బజారు చేస్తాం, అప్పుడు నీకు తెలుస్తుంది. ఇప్పటికే నీ పరిస్థితి ఆగమాగంగా ఉంది. అయితే సైమల్టేనియస్లీ మేము హైకమాండ్ ని కూడా కోరుతున్నాం, ఇతన్ని తక్షణమే సస్పెండ్ చేయాలని హైకమాండ్ ని కూడా కోరుతున్నాం. ఎందుకంటే సుఖేందర్ రెడ్డి సాబ్ లాంటి వ్యక్తికి ఒకవేళ గౌరవపరచని వ్యక్తి ఏ పార్టీలో అక్కడికి వస్తాడు? అసలు జనాలలో సొసైటీలోనే అక్కర్రాడు. సో ప్లీజ్ జాగ్రత్త అని తక్షణమే క్షమాపణ కోరాలని, లేకుంటే తీవ్ర పరిమాణ పరిణామాలు ఉంటాయని చాలా వార్నింగ్ ఇస్తున్నాం. అండ్ హైకమాండ్ ను వెంబడే సస్పెండ్ చేయాలని కోరుతున్నాం. Thank you అండి.
మొన్న గాదరి కిషోర్ గారి అనుచిత వ్యాఖ్యలకు, gutha sukhendar reddy గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి ఆయన నేను ఏదో పెద్ద ఉద్ధరించిన దేశాన్ని, నల్గొండ జిల్లాని అని చెప్పుకునే గాదరి కిషోర్ గారు వారి వెనక చీకటి సామ్రాజ్యం ఎంత ఉందనేది ప్రజలందరూ, నల్గొండ ప్రజలందరికీ తెలుసు. వనరులను కూడా ధ్వంసం చేసి ఇసుకని, ఇసుక మాఫియాని రాష్ట్రంలో అత్యధికంగా వేల కోట్లు సంపాదించిన వ్యక్తివి నువ్వు. సుఖేందర్ రెడ్డి గారు మచ్చలేని మహానాయకుడు సుఖేందర్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి మీద నువ్వు విమర్శ చేస్తే ఆకాశం మీద ఉమ్మేసినట్టే. అలాంటి వ్యక్తిని ఏ నాయకుడు కూడా ఆయనను విమర్శించి ఏలు పెట్టి చూపెట్టలేని వ్యక్తిని నేనేదో మాట్లాడితే నేను రాష్ట్ర నాయకుడిని అయితా, నేను నాకు రాష్ట్ర పార్టీ మొత్తం అందరి దృష్టి ఆకర్షిస్తా అనుకోవటం ఆయన తెలివి తక్కువతనానికి నిదర్శనం. ఆయన వార్డు మెంబర్ కానించి అత్యున్నతమైన పోస్టు, శాసన మండలి చైర్మన్ వరకు కూడా ఆయన కష్టార్జితంతో ఎన్నో కష్టాలు పడి ఎంతో కృషితోటి ఆ పోస్టు సంపాదించుకుంటూ, నీ లెక్క గాలిలో వచ్చి ఒకసారి ఎమ్మెల్యేగా అయ్యి నువ్వు ఎన్ని ఓట్లతోటి గెలిచినావు? ఒక వార్డు మెంబర్కి వచ్చిన మెజారిటీ రాలే నీకు. ఇవాళ నీ ఓటమి ఎంత?
వేల ఓట్ల ఓటమితోటి నిన్ను ప్రజలు తిరస్కరించరు. అది గుర్తించుకుంటే ఇంకనైనా బుద్ధి తెచ్చుకుంటావు. అది గుర్తించుకొని ఉండాలి. ఏదో మాట్లాడినావు నువ్వు మొన్న, ఏం మాట్లాడినావు? డైరీ గురించి మాట్లాడినావు. డైరీని ఏ స్థాయిలో ఉన్న డైరీని రాష్ట్రంలో ఏ స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరంటే gutha sukhendar reddy పేరు సువర్ణాక్షరాలతోటి డైరీ చరిత్రలో లిఖించబడి ఉన్నది. దాన్ని నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు నీకు అర్హత లేదు. డైరీ చైర్మన్ కోసం ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు డిమాండ్ చేసి డైరీ చైర్మన్ అభ్యర్థి కాడ వసూలు చేసి పంచుకున్న చరిత్ర నీది కాదా? చాలా బహిరంగ చర్చకు సిద్ధమైతే రండి, గడియారం సెంటర్లో పెట్టి కూర్చుందాం. అదే వ్యక్తి కాడ నువ్వు రాయల్ సెల్యూట్ మందు తాగి ఆరు లక్షల రూపాయలు బిల్లు చేసింది నిజం కాదా? ఇవన్నీ కూర్చుంటాం రండి. నువ్వు ఎవరి మీద మాట్లాడుతున్నావు? నువ్వు చేసే నువ్వు ఈ సుఖేందర్ రెడ్డి ఏమన్నా దొంగ నోట్ల వ్యాపారం చేసిండా? సుఖేందర్ రెడ్డి ఏమన్నా వనరులను ధ్వంసం చేస్తుండా? ఆస్తుల ధ్వంసం చేసిండా? ఆ చరిత్ర అంతా మీది. మీరు రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేసింది మీలాంటి నాయకులను ఆడోడు ఆడోని పెట్టుకొని సర్వనాశనం చేసింది గాదరి కిషోర్ గారు. నల్గొండ ఉన్న నాయకులు మొత్తం ఓడిపోయిన ఎమ్మెల్యేలను అందుకనే జనాలు తిరస్కరించారు. మీరు ఇంటికి పోతే వార్డు మెంబర్లకు కూడా మీరు ఇక భవిష్యత్తులో కూడా మీరు పనికిరారు. దీన్ని గుర్తించుకొని మెసులుకుంటే మంచిగా ఉంటది, పార్టీ అయినా బాగుపడుతుంది. అధిష్టానం కూడా దీన్ని ఆలోచించి తీవ్రమైన నిర్ణయం. దీని వెనక అధిష్టానం ఉందా, kcr ఉందా, కేటీఆర్ ఉందా అనేది భవిష్యత్తు నిర్ణయం పార్టీ దాని ప్రజలు నిర్ణయిస్తారు. తర్వాత ప్రజలకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.